డిఎస్సీ ప్రిపరేషన్ కి మిగిలిన తక్కువ సమయాన్ని డిఎస్సీ ట్వంటీ ట్వంటీ ఫోర్ యాప్ లేదా డిఎస్సీ ట్వంటీ ట్వంటీ ఫోర్ డాట్ కామ్ తో జాబ్ ని సాధించండి ఆమె ప్రాణం తీసిందా యువతి మృతి వెనుక వివాహేతర సంబంధమే కారణమా ఇందుక ఆమె ఆత్మహత్య చేసుకుందా చంపేసి ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారా యూట్యూబర్ మధుమతి మృతి కేసు సంచలన రేపుతోంది ఉమ్మడి కృష్ణా జిల్లా తిరువూరు నియోజకవర్గంలో ఏ కొండూరు గ్రామానికి చెందిన ఇరవై రెండేళ్ల మధుమతి నిత్యం సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటది కాసింత అందంగా ఉండడంతో ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ చేయటం మొదలు పెట్టింది రోజు రోజుకు తన రీల్స్ కు ఫాలోవర్స్ పెరగడం గమనించింది ఈలోగానే ఆమెకు సపరేట్ గా ఫ్యాన్ బేస్ క్రియేట్ అయిపోయింది ఆ విధంగా లక్షల్లో సబ్స్క్రైబర్లను సొంతం చేసుకుంది ఇలా సాఫీగా సాగిపోతున్న ఆమె జీవితంలో ఏం జరిగిందో ఏమో కానీ ఒక్కసారిగా ఆమె విగత జీవిగా కనిపించింది అనుమానాస్పద స్థితిలో మధుమతి మృతి తన అమ్మమ్మ ఇంటికి వెళ్లి అక్కడే ఉరి వేసుకుని ఈ విషయం తెలియగానే ఆమె తల్లిదండ్రులు షాక్ అయ్యారు చేతికి కంది వచ్చిన కూతురు ఈ లోకాన్ని విడిచి పెట్టడాన్ని తట్టుకోలేకపోతున్నారు మా కూతురు ఆత్మహత్యకు ప్రతాప్ కారణమని ఆరోపిస్తున్నారు కుటుంబ సభ్యులు అతన్ని కఠినంగా శిక్షించారని కోరుతున్నారు మా అయితే నిన్న ఏం జరిగిందంటే మాములుగా వాడు వేడుకొచ్చు మరి ఎట్లా వచ్చాడు ప్రతాపా అతను వచ్చాడు ఇంటికి వచ్చాడు ఇంటికి వచ్చేసి ఆ గవ పిల్లలను చేపట్టుకుని లేకపోతే నేనే అడ్డుపోయాను ఆడిపోతే నన్ను కూడా నెట్టేశాడు ఎవరు ఏంటని చెప్పేసి మా వారి ఇంట్లో లేరు అప్పుడు తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళ విసున్నపేట తీసుకెళ్ళాడంట విసుపేట మళ్ళీ తెల్లారి తల్లిదండ్రుల దగ్గర తీసుకెళ్ళాడంట అక్కడ ఏ వాగ్వాదం తిరిగే తర్వాత మళ్ళీ ఇంటికి తీసుకొచ్చారంట తీసుకొచ్చాక చెప్పి మళ్ళీ తెల్లారిపోతున్న ఈ మాతగారి ప్రార్థన సమయంలో వాళ్ళంతా వచ్చి నలుగురు కలిసి అమ్మాయిని ఊరేసి వేస్తుందని చెప్పి మళ్ళీ ఆలయ హాస్పిటల్కి తీసుకొచ్చి విసునపేట తీసుకొచ్చి జాయిన్ చేశారు ఆ డాక్టర్ గారు చనిపోయిన వేస్తే నిర్ధారించారు తర్వాత మేము వేరే ఫ్రెండ్ బంధువుల ద్వారా తెలుసుకున్న విషయం మాకైతే అది ఎటువంటి విషయం తెలియజేయలేదు మాకు బంధువుల ద్వారాగా తెలిస్తేనే మేము వచ్చాము తీసుకెళ్ళిన వాడు తెలిసి ఇన్ఫర్మేషన్ కూడా మధుమతి అనుమానాస్పద మృతి కేసులో తెరపైకొస్తున్న పేరు ప్రతాప్ ఇందుకు ప్రతాప్ ఎవరో తెలుసుకునే ప్రయత్నం రీల్స్ చేస్తున్నప్పుడు పరిచయమో ఏమో తెలియదు కానీ గత కొన్ని రోజుల నుంచి ప్రతాప్ అనే వ్యక్తితో మధుమతి క్లోజ్ గా ఉంటున్నట్లుగా తెలుస్తోంది అయితే ఇదే విషయంపై మధుమతిని తల్లిదండ్రులు కూడా హెచ్చరించారంట ఈ నేపథ్యంలోనే మధుమతి అనుమానాస్పద స్థితిలో మృతి చెందడంతో ప్రతాప్పై మృతిరాలి తల్లిదండ్రులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు ఇక తల్లిదండ్రుల ఫిర్యాదు కేసు నమోదు చేసుకున్న పోలీసులు మధుమతి ఎవరితో చాటింగ్ చేస్తుంది ప్రతాప్ తో ఎంతసేపు మాట్లాడింది ఫోన్ డేటా ద్వారా సేకరిస్తున్నారు మరోవైపు మధుమతి పేరెంట్స్ అనుమానం వ్యక్తం చేసినా ప్రతాప్ ను విచారించాలని భావిస్తున్నారు మొత్తానికి మధుమతిది హత్య ఆత్మహత్య అనేది తేల్చేపనలో నిమగ్నమయ్యారు పోలీసులు